Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో గ్యాస్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఇప్పుడు దీనిపైన మనకు మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్కి మనకు ఈ gas cylinder five hundred rupees అయితే అమల్లో వచ్చిన విషయం తెలిసిందే కదా అండి. సో చాలామంది అయితే ఇప్పటికే గ్యాస్ సిలిండర్స్ అయితే తీసుకున్నారు. కాకపోతే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ సిలిండర్ అన్నారు. సో మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ అయితే పే చేస్తుందని చెప్పారు. బట్ ఏంటంటే ఇప్పటివరకు సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు అయితే మన అకౌంట్లోకి రావడం అయితే జరగలేదు కదా అండి. సో ఇప్పుడు దానిపైన మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు. సో ఏవైతే సబ్సిడీ డబ్బులు ఉన్నాయో, సో ఎంతైతే మొత్తం ఉందో ప్రతి ఒక్క నెల కలిపి మొత్తం కలిపి ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ప్రతి ఒక్క గ్యాస్ వినియోగదారుల అకౌంట్ ఖాతాలో అయితే వేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత గ్యాస్ వినియోగదారులకు మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనకు అమలు అయిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎంతైతే మనకు గ్యాస్ సబ్సిడీ ఉందో అదంతా కూడా మన అకౌంట్లోకి అయితే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో రావడం అయితే జరుగుతుందండి. ఇన్ కేస్ ఎవరిదైనా అకౌంట్లో మీకు డబ్బులు కానీ రాకపోతే ఒకసారి మీరు ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో అది ప్రాపర్గా కేవైసీ అయి ఉందా లేదా, అప్డేట్ అయి ఉందా లేదా చూసుకోండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ కానీ మీకు రాకపోతే ఒకసారి మీ నియర్ బై బ్యాంక్ ఏదైతే ఉందో మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి వెళ్ళేసి ఒకసారి కన్ఫర్మ్ అయితే చేసుకోండి. సో అప్డేట్ అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. సో that మీకైతే డబ్బులు కూడా పడతాయి. సో ఏదైనా ఇష్యూ వల్ల కూడా సమ్ టైమ్స్ మీకు అమౌంట్ కూడా పడదు. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఇంకో త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరి అకౌంట్లో అయితే ఈ డబ్బులు పడతాయి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి సో మహిళలకైతే. సో ఇంకా అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే దీని గురించి ఇంకొక అప్డేట్ అయితే ఇస్తానండి. So bye and thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కదా, సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you and bye.